గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనిత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈ రోజు ఏంటంటే డ్రాగన్ మొక్క గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఎప్పటినో చేద్దాం అనుకున్నాను, అనుకోబట్టి కూడా 1 మంత్ అవుతుంది. కానీ ఆ మొక్కని అర్థం చేసుకుంది, ఇంకా కవిత చేయట్లేదు, నేనే దానికి కొంచెం ఫలితాన్ని చూపిస్తే నాకు కాసింతైనా పోషకాలు ఇస్తుందేమో అనుకుంది అనమాట. అందుకని ఒక కొమ్మకైతే మంచిగా పువ్వు అయితే వచ్చింది, అంటే మొగ్గనైతే స్టార్ట్ అయింది. ఇంకా అది విచ్చుకోవాలి, విచ్చుకున్నాక మనకి కాయలాగా కన్వర్ట్ అవుతుంది. ఇప్పుడు నేను ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే ఈ యొక్క డ్రాగన్ మొక్కకి కొమ్మ కత్తిరింపు చేస్తూ దీని గురించి మాట్లాడుకుందాము. నేనైతే నైఫ్ తెచ్చుకుంటాను, నైఫ్ తెచ్చుకొని మాట్లాడుకుందాము. ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా ఒక కొమ్మకి స్టార్ట్ అయింది చిన్నగా మొగ్గలాగా అని. అదిగోండి అక్కడ కొమ్మ కనిపిస్తుంది చూడండి చిన్నగా, ఇదిగోండి అక్కడ అదే అన్నమాట ఫస్ట్ స్టార్ట్ అయిన మొగ్గ. ఆ మొగ్గను కూడా నేను చూడలేదు, మా బాబాయ్ చూసి చెప్పాడనమాట, అమ్మ డ్రాగన్ మొక్కకి మంచిగా పువ్వు వచ్చింది మమ్మీ అని. ఇప్పుడు ఎందుకు వస్తుంది నాన్న, ఇప్పుడు రాదు, నేను అసలు ఇంకా కొమ్మ కత్తిరింపే చేయలేదు నాన్న అని చెప్పాను. లేదమ్మా వచ్చింది నేను చూశాను అన్నాడు. కానీ మా వాడు ఏదైనా చెప్తే కంపల్సరీ బాగా చూస్తేనే చెప్తాడు, ఆ విషయం తెలుసు. కానీ డ్రాగన్ మొక్కకి ఇప్పుడే రాదు అన్న కారణం లేదు నాన్న నువ్వేం చూసావా అన్నా అనమాట. సరే అని మమ్మీ లేదు నిజమా చూసాక ఇంకా వేరే ప్లేసెస్ లో కూడా చూసాను కానీ ఇక్కడ కనిపించలేదు అని చెప్పాడనమాట. అయితే ఇదిగోండి నేను యాక్చువల్గా ఇలా కొమ్మ కత్తిరింపు చేసి సైడ్కి వెళ్ళి బ్రాంచెస్ రావాల్సింది, కానీ ఇంకా కొమ్మ కత్తిరింపు చేయలేదు కదా, వచ్చేసింది. ఇప్పుడైతే మనము ఇక్కడి వరకు కట్ చేసుకుంటూ ఇదిగోండి ఒక 1 ఇంచ్ వరకు కట్ చేస్తూ ఇవన్నీ ఇక్కడ ఉన్నటువంటి ముళ్ళు ఉన్నాయి చూడు, ఇవి తీస్తూ మాట్లాడుకుందాము, ఓకేనా. ఇదిగోండి ప్రతి కొమ్మకు కూడా కొత్త చిగురు అయితే వచ్చేసింది చూసారా, అలా వస్తూ ఉందన్నమాట. కాబట్టి అది కట్ చేస్తే మనకి సైడ్కి బ్రాంచెస్ అయితే వస్తాయన్నమాట. చాలా వరకు అన్ని ప్లేసెస్లో స్టార్ట్ అయ్యాయి. ఇదిగో చూడండి. తర్వాత వేరే మొక్కకు నేను కొమ్మ కత్తిరి ఒకటి ఒక మొక్కకు చేశాను, మనకి 4 కుండీలలో ఉంది. అయితే వీటికి వచ్చినటువంటి పెస్ట్లు ఏంటి, ఆ పెస్ట్లు పోవాలంటే మనం ఏం చేయాలి అవి కూడా మాట్లాడుకుందాము. ఇదిగోండి దీని కూడా ఇక్కడ సైడ్ స్టార్ట్ అయింది. కానీ ఇదిగోండి కొన్ని కొన్నిసార్లు ఇలా మురిగిపోయినట్టు అవుతా ఉంటది. అప్పుడు మనం దీన్ని ఇక్కడికి కట్ చేసేయాలన్నమాట. ఇక్కడి వరకు ఇలా కట్ చేసేయాలి నైఫ్తో. అది కట్ చేసి కూడా చూపిస్తాను, అప్పుడు మొక్క సర్వైవ్ అవుతుంది. ఇంకా వేరే ప్లేసెస్లో కూడా ఉన్నాయి మొక్కలు చూపిస్తాను రండి.
అయితే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలనుకుంటున్నా అంటే శనగపప్పుతో గారెలు చేద్దాం అనుకున్నాను. చాలా యమ్మీగా వస్తుంది. అయితే ఇది సెకండ్ టైం అనమాట చేయడం. అమ్మ వాళ్ళ దగ్గర అయితే ఇవి ఎక్కువ చేసుకునే వాళ్ళము. ఇక్కడైతే నేను పెళ్ళాక చేయడం సెకండ్ టైము.
ఈజీ అనమాట. యాక్చువల్గా పప్పు నైట్ అయినా నానబెట్టుకోవచ్చు. ఒక నైట్ నానబెట్టుకోకపోయినా పొద్దునైనా కొన్ని వేడి నీళ్ళు పోసి నానబెట్టేసుకున్నాం అనుకో, గంట వరకు నానిపోతుంది. నేనైతే యాక్చువల్గా గంట కంటే ఎక్కువైంది అనమాట. అందుకని కొంచెం పప్పు మెత్తగా అయిపోతుంది. యాక్చువల్గా మనము మెత్తగా కావాలన్నప్పుడు గట్టిగా అవుతుంది, గట్టిగా కావాలన్నప్పుడు మెత్తగా అవుతుంది కదా. అదే కందిపప్పు ఉడకాలంటే ఉడకదనేసి కుక్కర్లో వేసి మరీ ఉడకబెట్టుకుంటాం. కానీ ఇక్కడ మెత్తగా వద్దుగా బరకగా కావాలి కదా. అయితే మనము వేడి నీళ్ళు పోసేసి ఒక గంట సేపు నానబెట్టేసి వాటర్ తీసేసి దాంట్లో కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వేసేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. దాంతోపాటు ఒక కప్పు మనము మిక్సీ పట్టుకున్నటువంటి పప్పును పక్కన పెట్టేసుకోవాలి. నానబెట్టుకున్నటువంటి పప్పును పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్నటువంటి నానబెట్టిన శనగపప్పు ఉంది కదా, దాన్ని కూడా పక్కన పెట్టేసి దాన్ని కూడా దీంట్లో పోసేసి దాంట్లో రుచికి తగినంత ఉప్పు, పసుపు, జీలకర్ర, ఇంతే మూడు. ఉప్పు, పసుపు, జీలకర్ర మిక్సీ పట్టుకున్నప్పుడు కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఈ మూడు వేసి బరకగా మిక్సీ పట్టేసుకుని ఇవన్నీ కలిపేసి పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ మంచిగా వేడైన తర్వాత చేతి కొంచెం వాటర్ అద్దుకుంటూ ఇక్కడ మనము నేను చూపిస్తున్నాను కదా ఈ విధంగా ఒత్తుకోవాలన్నమాట. కొంచెం లావుగా ఒత్తుకున్నాం అనుకోండి, సిమ్లో పెట్టేసి ఎక్కువసేపు మనము ఫ్రై చేసుకోవాలి. లేదు పల్చగా అనుకోండి తొందరగానే వేగిపోతుంది, గుర్తుపెట్టుకోండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్గా ఉంటుంది. దీనికి కాంబినేషన్ అయితే పల్లి చట్నీ చేశాను. లాస్ట్ టైం చేసినప్పుడు ఉత్తనే తింటారు కదా అనేసి ఉత్తగా చేస్తే మా హస్బెండ్ తినలేదనమాట. బా ఉత్తగా తింటారా, నాకు అసలు ఉత్తగా వద్దనేసి అసలు ఒకటి కూడా టేస్ట్ చేయలేదు, ఈ చట్నీతోనే తింటే బాగుంటుంది అనేసి సరే అనేసి ఈసారి అయితే చట్నీ చేశాను అనమాట. దీనికి పల్లి చట్నీ చేశాను. చూసారా, ఫ్లేమ్ అంటే మీడియం టు లోకి సెట్ చేసుకుంటూ చేసుకో. ఫ్లేమ్ పెద్ద పెట్టుకున్నాం అనుకోండి మాడిపోతుంది. ఫస్ట్ వేసిన ఒక రెండైతే కొంచెం కలర్ ముందే వచ్చాయి కదా, ఎందుకంటే ఆయిల్ అటువంటిది ఆయిల్ అంటే చాలా వేడైపోయింది అనమాట, అందుకోసమని అలా వచ్చింది. తర్వాత మనం అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. కాలిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని ఇదే విధంగా మళ్ళీ ఇంకొక వాయి అయితే వేసుకోవాలన్నమాట. ఇలా మంచిగా క్రిస్పీగా ఉన్నటువంటి ఈ యొక్క శనగపప్పు గారెలు విత్ పల్లి చట్నీ, లేదంటే అల్లం పచ్చడితో తిన్నా బాగుంటుంది, ప్లెయిన్గా తిన్నా బాగుంటుంది. మనకి ఏమైనా తినాలనిపించట్లేదు కర్రీస్ అన్నప్పుడు అప్పటికప్పుడు కూడా వేసుకొని తినొచ్చు, అన్నంలో అంచు కూడా పెట్టుకొని తినొచ్చు. పిల్లలకి ఈవినింగ్ టైంలో ఏమైనా కావాలన్నప్పుడు కూడా ఈజీగా చేసి పెట్టచ్చు, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఒకరైనా తినొచ్చు. ఎలా తిన్నా బాగుంటుంది. ఒకవేళ మనం చేసుకునే కొంచెం మిగిలిపోయినాయి అనుకోండి లంచ్లోకి అన్నం తినేటప్పుడు మనిషి కూడా పక్కన పెట్టుకొని తిన్నా బాగుంటుంది. చేతి కొంచెం ఆయిల్ అద్దుకున్నాం అనుకో నీట్గా వస్తుంది. ఇవి చేతి పైన వేస్తేనే బాగా వస్తే గుర్తుపెట్టుకొని, పేపర్ పైన లేదంటే కవర్ పైన లేదంటే ఆకుల పైన చేసిన దానికన్నా వేలుతో ఇలా ఒత్తుతూ చేస్తే మంచి లోపల వరకు ఉడుకుతుంది. ఎందుకంటే మన వేళ్ళ మధ్యలో గ్యాప్స్ ఉంటాయి కదా, ఆ గ్యాప్స్ ప్రింట్స్ వల్ల మంచిగా ఉడికిపోతాయి. చాలా యమ్మీగా ఉన్నటువంటి గారెలు అయితే రెడీ అయిపోతాయి.